ఏం చల్లగా వచ్చినావబ్బా?
అవో ఎట్లా ఏం ఏమి అవులే.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఏం జనం, ఏం మటను, తలకాయ కూర, వట్టి చేపలు నువ్వు తెస్తేనా పోయి.
ఆ, అవులే, పెద్దల పండగ ఉంది కదా, ఇంకా ఏద్దామని వెయ్యాల మేము కూడా.
మళ్ళీ ఏం మీరేరా?
అంటే మేము రేపు శనివారం వేస్తున్నాము.
ఏమి మా వచ్చిండ్రనా ఈ కళలోకి నిన్న పనుకునింటి, నాకు తెలియదు పెద్దల సాంబ్రాణి అని.
ఆ, అవులే. అయ్యో. ఆ,
పనుకునింటే మా నాయన ఈపుల మీద అట్లా సపరిచ్చా.
ఏయ్, ఆ,
బాబా ఎవరబ్బా ఇట్లా కొట్టిరంటే, ఏం రా మర్చిపోయినా వానే, ఎవరబ్బా ఈ మనిషి తెల్లగా పొడుగున్నాడు ఏమోపా అంటే, ఏం రా మర్చిపోతివా, ఏం రా నేను రా మీ డాడీని ఏనే, వా నాయన ఏం ఇట్లా వచ్చినావు నువ్వు అంటే, ఏం రా కొడక సంవత్సరానికి ఒకసారి పండగ ఇది, మర్చిపోతే ఎట్లరా, రేపే నాది సాంబ్రాణి వేయాలా, మీ అమ్మ కూడా వస్తుంది నా ఎంట, బాగా మాకు పూజ చేసి బాగా పెట్టరా అని.
అబ్బా. ఆ, ఆ, అవు. ఆ, అవు. అవు. ఆ, ఆ.
ఏం చేస్తావనా ఇంకా పోతే ఇంక వాని దగ్గర ఏం ఎప్పుడన్నా చూడనా పెద్దలు సాంబ్రాణి వేస్తప్పుడే టైట్ ఉంటది, ఎందుకట్లా?
డబ్బులు ఉండవు. అదంతే టెస్టింగ్ అనవాడు పరీక్షలు పెడతారు మనకి, వీడు చేస్తాడా లేదా, నా మీద ప్రేమ ఉందా లేదా అని చెప్పేసి డబ్బులు చాలా టైట్ చేసి పెడతారు.
టెస్టింగా? అవులే అవులే. అబ్బా ఏం చేస్తావు?
మనం పోయి ఎవరితోనో అప్పు తెచ్చుకొని ఇంకా చేస్తా ఉండాలా.
నేను పోతున్నా పొద్దున్నే, నువ్వు కనపడలే ఇంటికాడికి వచ్చింటి, బియ్యం వేసిండు రింగ్లో.
అవులే, నాకు కొంచెం చిన్న పని ఉండాలి. అవు. ఆ,
నేనేం చేసి కొంచెం ముందుకు పోతే రాజుగాడు ఉండే.
ఆ,
అరే రాజు ఒక 5,000 ఇరా, కొంచెం పని ఉంది అర్జెంటు అంటే.
ఆ,
అంటే ఏమన్నా అట్లా ఇట్లా అని. ఏం లేదు సాంబ్రాణి వేసేకి డబ్బులు కావాలా, మళ్ళీ ఇస్తలే, వచ్చే నెల ఫ్లాట్ పోయేది ఉంది, కమిషన్ వస్తే ఇస్తలే అంటే వాడు 5,000 ఇచ్చానా పాపము.
ఆ, ఆ, ఆ.
పోతిగా పోయి ఫస్ట్ నేను పోయే ముందర ఒక 90 వేసుకొని పోతిలే, లేక అది కాదు, అది లేకపోతే మనకి పనులు కావు అని పోయాడా.
అయ్యి పనులు కావులే. ఉమ్.
ఇంకా 850 రూపాయలు అన్న కిలో మటను.
మేలే, మా కాడ 900 రూపాయలు.
ఏమో వాడు మనకు తెలిసిన వాళ్ళే, ఆడు కొట్టిస్తున్నా ఇంకా పక్కనే తలకాయ ఇట్లా తెరుచుకొని ఉండేది పొటేలు ఉండే.
అంతేలే అంతేలే. ఆ. అయ్యి నన్ను తీసుకోవా, నన్ను నన్ను తీసుకోవా అని అంటుంది అది.
వాడు నన్నే చూస్తున్నా నా పక్క, ఏమన్నా అట్లా చూస్తుంది అది అంటే, అవి అంతేలేనా ఇంకా నీకు తెలియదు ఉంది అనే.
అదే కదా. ఆ, ఆ,
ఏమలే పోయి కళ్ళు మూసుకునేది కళ్ళు తెరుచుకునేది వద్దు అంటే అది అన్ని కళ్ళు తెరుచుకున్నాయి.
అవు. ఊరని దేవుడా.
గ్యాదలు కళ్ళు మూసి కొట్టి అంటే బాగా కాల్చి దాన్ని ముక్కలకి కట్ట చెక్కి కాల్చి పడేసా.
ఆ, ఏయ్. ఆ,
ఇంకా అవి ఇవి అన్ని కొట్టుకొని వచ్చి బట్టలు గిట్టలు ఇంకా పెద్దలకి కావాలి కదా, నువ్వు ఏం చేస్తావన్నా ఇంకా ఏమి మా నాయన ఇడిచిపెట్టకున్నాడు నన్ను.
అదే బట్టలు కావాలి. ఆ, ఆ. ఏ పెద్దల పండగ అంటే ఎవరు ఇడిచిపెట్టరులే.
ఏం ఆ మనిషి వస్తాడు ఇబ్బంది ఇప్పుడు అన్నా, ఏదో అప్పు చేసో గిప్పు చేసో సాంబ్రాణి వేస్తా, నా అప్పన్న తీర్చాలి కదా మనిషి,
ఉమ్. అవు. అవు, తీర్చలే కదా మరి.
ఆటకి చెప్తుండేది తీర్చాలి కదా, ఏ లేకపోతే ఏదో ఒక రూట్ అన్నా చూపించాలి కదా.
అవు అవు. అవు. ఆ మరి.
ఊరికే వచ్చేది నేను వచ్చినాను రా నేను వస్తున్నాను రా అని చెప్పేది, బట్టలు మంచి మంచివి వేసుకొని పోతాడా, బాగా మటన్ గిటను మళ్ళీ తర్వాత చికెను గీకను గుండెకాయ చట్నీ.
ఆ, అవు.
అబ్బా అన్న మర్చిపోయినానన్న, గుండెకాయ తెచ్చేది మర్చిపోతున్నా కలిజా చట్నీకి.
ఆహా. ఏమే ఏమి బా, మీ నాన్నకి అదే ఇష్టం ఉంటదేమో.
అబ్బా భలే ఇష్టం మా నాన్నకి.
అయ్యో, ఎంత పని అయిపోయారు.
వారని ఏం చేయాలబ్బా? యాదలు యా పోయి రేపు చూస్తాలే కానీ.
అంతే అంతే.
రేపేమి, రేపే కదా పండగ.
అవు.
రేపు పోయి తెస్తలే.
రేపు పోయి తీసుకొచ్చుకోవటదే.
ఏం మళ్ళీ నువ్వెప్పుడు?
నాదబ్బా రేపు శనివారము.
రేపా?
ఆ, ఆ.
శనివారము? అమాస ముందర వేస్తారా మీరు?
మేము అమాస ముందర వేస్తాము నువ్వు.
అమాసకి వేయరా?
అమాస రోజులే, ఒక రోజు ముందు.
అవులే, నామదారులా మీరు?
మేము నామదారులం.
మూడేళ్ళు అయితే అమాస రోజు.
లేలే, వాళ్ళు దసరాకేస్తారు.
దసరాకి వేస్తారా? ఇక అవునులే, వాళ్ళు కకృతుల వాళ్ళేనా వాళ్ళు?
ఆ బచ్చాలతో చేస్తారు వాళ్ళు.
వాళ్ళు పండగ అది అవుతుంది, అది కూడా అవుతుంది అని చేస్తుంటారులే. రెండు విధాలా కొడతారు వాళ్ళు.
ఆ అది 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 అదే నేను కూడా పోయింటి. పోయి మా నాన్నకు, మా జేజమ్మకు, మా తమ్మునికి అందరికి బట్టలు తీసుకొని.
అవులే. అందరికి ఒకేసారి వేయాలా మీరు?
నేను మా నాన్నకి వేస్తాను, మా జేజికి. నా కొడుకు వచ్చేసి మా వానికి సినాన్న అవుతాడు కదా నా తమ్ముడు, ఆ నాకు వేస్తాడు అనమాట.
అవులే అవులే అవులే.
అట్లా ఒకటే రోజే అందరికి.
కానీ ఇన్ని ఏండ్లు చేస్తున్నాము, దారే సరి కనపడుతుంది మనకి, ఏం చేస్తావు
దారి కాదు కదా, ఏం చూపెట్టడం లేదు మా నాన్న కూడా, మా జేజమ్మ.
ఇప్పుడు? ఏదో అప్పులు గిప్పులు చేసినాము, ఏమో తెలియక చేసినాంలే, నువ్వేదో పాడైపోయినాం అనుకో.
అవు అవు అవు.
ఇప్పుడు వాళ్ళకి సాంబ్రాణి వేసినప్పుడన్నా కనీసము
కనకరించి వరాలు ఇచ్చి నువ్వు బాగుపడరా చెప్పరు.
అని చెప్పరు. మళ్ళీ ఏంది అతన్ని రాత్రి 12 గంటలకు లేపినాడు.
నువ్వు మేలే, నాకు చూడు, రేపు మందు పెట్టాలా, కళ్ళు పెట్టాలా, సరాయి పెట్టాలా, బూంది పెట్టాలా, మిక్సర్ పెట్టాలా, పెట్టన పెట్టాల, పెట్టన పెట్టాలా కదా.
వాయబా, వాళ్ళు ఏడ తాగుతారులేనా? నువ్వు తాగుతావు, పెట్టి నువ్వు తాగుతావు.
అంటే వాళ్ళకు 10 నిమిషాలు సాంబ్రాణి వేసినాక వదిలి మేము బయట కూర్చుంటాము.
ఏమి?
వాళ్ళు వచ్చి తినిపోతారు కదా.
అవు కరెక్టేలే. నేను ఈసారి ప్లాన్ వేసిన, ఆడే దాపెట్టుకొని చూడాలని.
ఏమని? లేదా సీసీ కెమెరా పెట్టు.
అబ్బా బొమ్మలు ఐడిస్తున్నా లే, చూడాలా వీళ్ళు వస్తారా ఊరికి అబద్ధమా అని.
నేను కూడా పెడతా ఈసారి. అబద్ధమా అని.
లే సాంబ్రాణి వేసినాక కెమెరా పెట్టి పోతా బయటికి.
కెమెరా పెట్టి సీసీ కెమెరా నేను కూడా అట్లా చేస్తాను ఇంకా.
ఎట్లుంటారో చూడాలి. శాంతి వల్ల మా అమ్మని చూడక, మా అమ్మ పాపం పరిస్థితి పాపము.
అదే కదా. మా జేజమ్మ కూడా ఎట్ట ఉందో పైన.
ఏమో ఎవరు ఎట్టెట్టున్నారో ఏమో
మా నాయన, మా తమ్ముడు అందరూ.
వాళ్ళు చూడాలా.
అవు.
సీసీ కెమెరాలు పెడితే అన్నా చూస్తాం.
చూడొచ్చు కదా.
కాదు పాపం మా అమ్మ ఎప్పుడు ఏం అడగలేదు చూడనా.
అయ్యో.
మా నాయననే ఊరికే సతాయిచ్చేది. ఇప్పుడు చూడు, కోటరు తెచ్చినా, ఏం రా ఇంత సన్నది తెచ్చినావు, పెద్ద తేకూడదా అంటాడా మనిషి.
మరి అందు గురించి ఫుల్ బాటిల్ బా, నేను ఫుల్ బాటిల్ పెడతా.
మేలు కదన్నా, నువ్వే మేలు.
ఫుల్ బాటిల్ పెట్టేదే.
నువ్వు సోల్ పార్టీ లేపా నువ్వు యాది ఇంకా నువ్వు బార్ షాపే తీసుకుని వచ్చి పెడతట్లున్నావు ఇంట్లో.
ఆ సౌండ్ కింద నుండి, సౌండ్ కింద నుండి ఎక్కువ వస్తుంది.
మళ్ళీ నాది యాడలేదు, గాలి అన్ని తుస్సే.
తుస్సేరా?
దానికోసమే ఇంకా వేసాం ఎట్లన్నా కానీ, ఎంతన్నా ఇబ్బంది ఉందని చేయాల్సిందే పండగ.
ఏ చేద్దాంలే. మరి కూరకి కుప్పలు చెప్పినావా?
కూరకి తెచ్చినాను, అన్ని రెడీగా ఉన్నాయి.
అది నువ్వు తెచ్చినాడు కదా. మేము అట్లా కాదు, అందరు కలిసి ఒక 10 మంది మీ ఒక పెద్ద ఫోటోలు తీసుకొని కుప్పలు వేపించుకుంటాము.
మళ్ళీ తలకాయ కూర అన్ని. వాయబా, నీదే మేలు కదనా.
దాన్ని అన్ని వస్తాయి ఇంకా.
అబ్బా నీది ఐడియా బాగుంది.
పుట్ట పేగులు, తర్వాత వచ్చేసి గుండెకాయ, లివర్లు, తర్వాత వచ్చేసి మాంసములు, నల్లీలు, ఇంకా తలకాయ కూరలో కొంచెం కొంచెము.
వాళ్ళకి ఏం ఇష్టం ఉంటుంది.
మరి అన్ని వాళ్ళకి కావాలంటారు కదా.
అన్ని పెట్టినామనుకో సంతోషంగా మనకి వరాలు చన్న పోతారు.
కాదనా మా నాయన కాదు, మా నాయనకి సినిమాలు చూసే అలవాటు ఉండి ఎట్లా చేయాలా?
ఏంది అనేది సెల్ ఫోన్ ఉంది కదా, ఆడ పెట్టు, ఆడ పెట్టిపోతే అయిపోయా.
అది పెట్టిపోవాలేమో. అంతేనా?
మరి
బాగా బాగా ఐడిస్తున్నా నువ్వు.
మరి
ఆ మనిషికి బలిపించి సినిమాలంటే
మా జజమ్మ కూడా పిచ్చి ఉండేది, నాసరా పిచ్చి ఎక్కువ ఉండేది.
ఎన్టీ రామారావు సినిమా పెట్టిపోతే అయిపోలే.
అది పెడతా నేను సినిమా పెడతాటైతే సరిపోతుంది.
ఏం కొంచెం మారన్నా మారిస్తే కొంచెం మన రాత కూడా మారుతుందన్నా.
మన తల రాతలు అన్ని రాతలు మారిపోతాయి కదా.
ఏం చేయాల అర్థం కాకుంది. సరే సరే లేనా పొద్దుపోతుంది, నేను పోయేస్తా, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలా పోయి.
ఓ సరే చల్లగా పో, అవు పో.
ఓకేనా, వస్తానన్నా.
Okay bye.
అబ్బా.
నేను కూడా కంపల్సరీగా రేపు చేసి మా వాళ్ళకి పెద్దల సాంబ్రాణి చేసి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని, తర్వాత ఆయు ఆరోగ్యాలతో సకల సంపదలతో అన్ని చూపించాలని ఆ దేవదేవుడు మహాశివుడు ఇది మహాలయ పక్షం అని అంటారు. యాక్చువల్లీ మొన్న మాలపున్నం అన్నారు, అది మాలపున్నం కాదు, మహాలయ పౌర్ణమి. ఇప్పుడు మహాలయ పక్షంలో మహాలయ అమావాస్య వస్తుంది. ఇంత లోపల మీరు పితృ తర్పణం చేసినట్లయితే మీ యొక్క దోషములు ఫలానా అన్ని పోయి అంత ఆరోగ్యం ఆయు ఆరోగ్యాలతో సకల సంపదలతో ఆయు బంగారులకు తులదూగుతారు. ఇది నా యొక్క మనసుతో చెప్తున్నాను. Please subscribe.